ఇక్కడ అబద్ధం ఆడేది వాళ్ళకి ఆ అబద్ధం నిజం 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 అని చెప్తారు. అర్థమవుతుందమ్మా? కాబట్టి జాగ్రత్తగా చూసుకోండి మీరు. ప్రకటన గ్రంథము ఇరవై ఒకటి అధ్యాయము ఎనిమిది ఎనిమిది ఎనిమిదో వచనం చదవండి, అలాగే ఇరవై ఏడు వచనం కూడా చదవండి. ప్రకటన
పిరికివారును,
ఆ ఎవరంట? పిరికివారును, అవిశ్వాసులను, అసహ్యులను, నరహంతకులను, వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహారాధికులను, అబద్ధికులందరూ ఏమవుతాడు?
అవిశ్వాసులను, అసహ్యులను, నరహంతకులను, వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహారాధికులను, అబద్ధికులందరూ అగ్నిగంధకములతో
అగ్ని గంధకంతో కాల్చబడతారంట. దేవుడే వాళ్ళకి అగ్నిగుండం ఏర్పాటు చేస్తాడు. ఇరవై ఏడు ఇరవై ఏడు
గొ- గొర్రెపిల్ల యొక్క జీవగ్రంథమందు
గొర్రె పిల్ల యొక్క జీవ గ్రంథమందు రాయబడిన వారే అది.
రాయబడిన వారే దానిలో ప్రవేశింతురు గాని
ఎక్కడంట? గొర్రె పిల్ల యొక్క జీవ గ్రంథం రాయబడిన వాళ్ళు మాత్రమే.
ప్రవేశింతురు.
మీ పేర్లు ఎక్కడ రాయబడతాయి? ఇన్ఫర్మేషన్ అవుతున్నారు కదా దీనిలో. ఎగ్జామ్ కావాలి పంపిస్తారమ్మా? అటెండెన్స్ ఫుల్గా ఉండాలి, అవునా? అటెండెన్స్ ఫుల్గా ఉన్న వాళ్ళే, అవునా కదా? మరి రేపు పొద్దున్న దేవుని సన్నిధిలో అటెండెన్స్ ఫుల్గా ఉన్న వాళ్ళు ఎక్కడికి వెళ్తారు? పర్లేదు, మంచి స్థానంలో ఉంటారు. దేవుని స్తోత్రం కలుగుగాక. నేను అందుకే రమ్మన్నా, ఎవరిని మానకూడదు, దేవుని సన్నిధి నష్టం కలిగిన. ఇది ఇది ఎక్కువ, అది ఎక్కువ. ఇది అల్పకాలం, అది నిత్యకాలము. ఏమండి ఎవరుంటారు? ఎగ్జామ్ ఎవరు పంపిస్తారు, అవునా కదా? మీరు రాసేటువంటి రాత కంటే కూడా మీ అటెండెన్స్ చూస్తారు అక్కడ. ఫుల్ అటెండెన్స్ ఉన్నవాడే ఫీజు కట్టాలి, లేకపోతే ఫీజు కడతాకే. దయచేసి జ్ఞాపకం, ఇక్కడ ప్రభువు ఏం చెప్తున్నాడో తెలుసా? మీరు మీరు ఎక్కువ మాటలు వింటే ఎవరికి లాభం? దేని ప్రతి వారం ఏంటంటే ఏమండి తిన తింట మానేశారు అనుకోండి, ఏమవుతుంది? అవునా? అలాగే వాక్యం ఎప్పుడైతే వినమో అప్పుడు ఆ లోటు కనపడుతుంది మీ బ్రతుకులో. ఆ ఆత్మ లోపం కాపాడుతుంది, పరిశుద్ధతలో లోపం కాపాడుతుంది, నీతిలో లోపం కాపాడుతుంది, యథార్థతలో లోపం కాపాడుతుంది. అర్థమైందా? మాటలో లోపం కాపాడుతుంది. దేవుని సన్నిధికి రాకపోతేనే లోపం. అన్ని గదిమేతాం మనం. పిల్లల్ని గదిమేతాం, తల్లిని గదిమేతాం, అన్నని గదిమేతాం, తండ్రిని గదిమేతాం, పాస్టర్ని గదిమేతాం. ఎవరు పని చేస్తున్నాడు? ఇక్కడ ఉన్నాడా? ఎవరు పంపిస్తున్నారు? దేవుడే. అదే ప్రకటన గ్రంథం ఇరవై రెండు పదిహేను కూడా చూద్దాం. కుక్కలను, మాంత్రికులను, ఆ వ్యభిచారులను, నరహంతకులను, ఆ
మాంత్రికులను, వ్యభిచారులను, నరహంతకులను, విగ్రహారాధికులను, అబద్ధ అబద్ధమును ప్రేమించి జరిగించు ప్రతివాడును వెలుపట నుండును.
ఎక్కడ ఉంటారంట?
వెలు-
సంఘానికి వెలుపుడికి వెళ్ళిపోతారంట. అబద్ధాన్ని ప్రేమించే వాళ్ళందరూ ఎక్కడ పోతారు? సంఘానికి వెలుపుడికి వెళ్ళిపోతారు. మీరు వెలుపుడు ఉండాలనుకుంటున్నారా, లోపల ఉండాలనుకుంటున్నారా? ఏంటంటే లోపల ఉన్న వాళ్ళందరూ ఎవరు? పరలోకానికి. వెలుపుడున్న వాళ్ళందరూ ఎవరు? సాతానికి. అక్కడ కూడా ఎవరు వాడుకుంటున్నారు? దేవుడే, అవునా?